omnamasivaya. నిత్యము మనము ఆ పరమేశ్వరుని ఏమని ప్రార్థించాలి గురించి ఈరోజు తెలుసుకుందాం. లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తండ్రి ఈశ్వర, నా శరీరంలో ఆత్మ అనే పక్షి ఎగురుతున్నంత వరకు నా యోగ క్షేమాలు అడిగేందుకు అందరూ నాపై అతి ప్రేమ మమకారం కురిపించెదరు. అదంతా నా హృదయంలో ఉన్న ప్రాణం ఉన్నంత వరకే. ఒకసారి నా ప్రాణం ఆగిపోయిన తర్వాత విగత జీవుడిగా ఉంటే కట్టుకున్న భార్య, పెంచి పోషించిన పిల్లలు కూడా దరిచేరరు. కనీసం శరీరం తాకను కూడా తాకరు. శరీరం చాలించిన కొద్ది క్షణాల వరకే శోకము ప్రదర్శించెదరు. పరమేశ్వర, అందమైనది అని ఊహించుకునే ఈ శరీర రోగముతో రోతతో భూయిష్టమగును. శరీరంలో ప్రాణవాయువు ఉన్నంత వరకే, ఆగిపోగానే పనికి మాలినది అయిపోవును కదా. పంచభూతాలలో నిర్మించబడిన ఈ శరీరం తిరిగి మళ్ళీ పంచభూతాలలో కలిసిపోవును. బంధు ప్రీతిని తగ్గించి నీపై ప్రీతిని పెంచు. ఏది శాశ్వతమో అది ప్రసాదించి నీ కడకు చేర్చుకో. హీనమైన శరీర బాంధవ్యాలకు మమతను తొలగించి వస్తువులపై వ్యామోహం వదులుకొని నా మనస్సు పూర్తిగా మహాదేవ నీ యందే లగ్నం చేయు. నిత్యం నీ స్మరణని నీ జ్ఞానం తప్ప ఇతరులు నా దరి చేరనివ్వకు. ఓ దేవా, ఓ దేవా, నాకు మంచి సద్బుద్ధి ప్రసాదించి మంచి చెడు అని విచక్షణ జ్ఞానాన్ని ప్రసాదించు. నా లోపలి అన్ని ఆశలని వర్గాలని అరికట్టి నా మనసుని నీ దగ్గరికి చేర్చుకో. నీ సన్నిధిని మించి ఆనందం సుఖం మరొకటి లేదని నాకు నిత్యము తెలియజేయి. ఈ చేయి పట్టి నడిపింపు ఈశ్వర, సర్వేశ్వర, జగదీశ్వర. స్వస్తి సర్వేశ్వర సర్వం. omnamasivaya. హర హర మహాదేవ శంభో శంకర. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. omnamasivaya. హర హర మహాదేవ శంభో శంకర.